ఈ భౌతిక జగత్తునందు ఏ విధమైనటువంటి అధికారములు మనకు లేవు.
In this physical world, truly speaking, we do not have any power.
ఈ కలిగినవన్నీ కూడాను అనిత్యములు, అశాశ్వతములే,
All these powers are impermanent, transient.
కదిలిపోయే మేఘములే.
They are all passing clouds.
ఇలాంటి శక్తి సామర్థ్యములకు మనము అనేక విధములైనటువంటి యొక్క అహంకారమును పెంచుకొని అధపతనమైపోతున్నాము.
Relying fully in these powers which are physical and developing ego, we are ruined totally.
కనుక కర్త, కర్మ, క్రియ స్వభావాన్ని మనం విసర్జించి సర్వమునకు కర్త ఒక్కడే అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి.
Subject, object and predicate. We should not believe in these three things. There is only one who is the basis and who is common for all.
ఇచ్చేవాడు తానే,
The giver is He.
పుచ్చుకునేవాడు తానే,
The receiver also is He.
ఇవ్వబడేటువంటి పదార్థము తానే.
The object which is given is also He.
విశ్వం విష్ణు స్వరూపం,
The entire world is the very form of Vishnu.
సర్వం ఖల్విదం Brahma.
The entire thing is full of Brahma only.
అంతా దివ్యమైనటువంటి యొక్క భావమే అయినప్పుడు ఇంకా రెండవ పదార్థం ఎక్కడ ఉంటుంది?
When you are saturated with divine feeling, where is the second object other than you?
ఇట్టి ఏకాత్మ భావమును మనం అభివృద్ధి పరచుకోవాలి.
This kind of unity of Atma must be developed in us.
కనుక మనకు కాలమే భగవత్ స్వరూపుడు.
Time itself is the very form of God.
కాలం కంటే మించినటువంటి భగవత్ స్వరూపం మరొకటి లేదు.
There is no divine form other than time.
కనుక మనకు పుట్టుక, జీవితము, గిట్టటము అన్ని కూడాను కాలంలోనే ఇమిడి ఉంటున్నవి.
Our birth, life and death are all embedded in time.
కనుక కాలమును భగవత్ స్వరూపకంగా విశ్వసించి కాలమును పవిత్రముగా గావించేటువంటి కర్మలు ఆచరించాలి.
Considering time as the very form of God, we should undertake such activity which sanctify time.
ఒక్క క్షణమైనా కూడా మనం వ్యర్థం చేయరాదు.
We should not waste even a moment.
కాలమును వ్యర్థము చేస్తే జీవితమే వ్యర్థమైపోతుంది.
Time waste is life waste.
కనుక మనం భవిష్యమైనటువంటి యొక్క జీవితం లోపల మనం అనుభవించేటువంటి ఈ ఫలితములన్నీ కూడాను మన కాలానుగుణంగా వస్తుంటున్నాయి.
All the things which you enjoy in future are on account of time and your own actions.
మన యొక్క కర్మల యొక్క ఫలితమే మన యొక్క అనుభూతులు.
All your experiences are the result of your actions.
ఆనందము కాని దుఃఖము కాని,
It could be joy or sorrow.
అధికము కాని హీనము కాని
It could be something great or lowly.
మన కర్మల యొక్క ప్రభావమే.
Everything is the result of our action.
కనుక అన్ని కూడాను మంచి చెడ్డలు మన హస్తమునందే ఉంటున్నవి.
Good or bad are within the power of our own self.
మనం ఎట్టి కర్మలు ఆచరిస్తామో అట్టి ఫలితాన్ని మనం అందుకుంటాము.
Whatever action you do, the fruits will be in tune with your action.
ఏ విధంగా కాలమును మనం సార్థకంగా గావించుకుమో ఆ విధమైనటువంటి ఫలాన్ని మనం పొందుతాము.
Whatever fruit, results you get would depend upon the way that you have used that time.
కనుక కాలస్వరూపుడైనటువంటి ఈ సంవత్సర స్వరూపుణ్ణి మనం సరైన రీతిలో మనం అనుభవించడానికి ప్రయత్నించాలి.
God, who is the form of year, must be enjoyed in a proper way in order to sanctify our life.